హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావడం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైము మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ప్రజెంట్ ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో, సరికొత్త వీడియోతో, సో చాలా మంది సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో కూడా రికమెండేషన్ చేస్తున్న వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయవద్దు. సో లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. సో ప్రజెంట్ మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా మందికి కూడా ఫార్మర్స్ కానీ, లేకుంటే సిటీజీ వాళ్ళకి కానీ, లేకుంటే నార్మల్గా గార్డెనర్స్ వాళ్ళకి కానీ ఎక్కువ మంది ఎక్కువగా రికమెండేషన్ ఏదైనా ఏదైనా ఉంది అంటే అది దొండ మొక్క. సో చాలా మంది కూడా ప్రతి ఇంట్లో కూడా ప్రతి మొక్క పెంచుకోవాలని ఎంతో కలగా ఉంటుంది. సో దానిలో ఎక్కువగా మెయిన్లీ క్రీఫర్ జాతికి సంబంధించిన మొక్కలో దొండ మొక్క అనేది ఎక్కువగా మనల్ని ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో దాని ప్రకారమే మనము చాలా మందికి కూడా ఈ యొక్క దొండ మొక్క మనము సప్లై చేసాము. బట్ ఏంటంటే మనకి ఫార్మర్స్ అనేది ఎక్కువగా ఆర్డర్ తీసుకోవటం వల్ల మనము సబ్స్క్రైబర్స్ ఇవ్వలేకపోతున్నామండి. సో వారందరి కోసం అని చెప్పేసి అని మళ్ళీ మీ ముందుకు మంచి క్వాలిటీతో మంచి ప్యాకింగ్తో మీ ముందుకు రావడం జరుగుతుంది ఈ రోజు. సో ఈ రోజు మన ఈ వీడియో ఏంటంటే, సో సబ్స్క్రైబర్ అందరికి కూడా మళ్ళీ, ఎందుకంటే ప్రజెంట్ అన్ని చోట్ల కూడా కొంచెం కొంచెం వానలు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా నైట్ కాస్త కూస్తూ మనకి ఆ చలి అనేది అదేవిధంగా పొగ మంచులాగా పడుతూ ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనము ఈ యొక్క దొండ మొక్కలు పెట్టుకుంటే మనము మంచిగా బుషిగా పెరుగుతాయనే ఉద్దేశంతో మనం ఈ రోజు ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుందండి. సో ఈ రోజు మన ఈ వీడియో ఏమిటి అంటే, అతి తక్కువ ధరకే మంచి క్వాలిటీతో మంచి ప్యాకింగ్తో ఈ యొక్క దొండ మొక్కలు సప్లై చేద్దామని చెప్పేసి మనము ఫిక్స్ అయిపోయామండి. సో ప్రజెంట్ మనము ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో కూడా మనము దొండ మొక్కలు పట్టుకొని ఏదైనా సరే ఏదైనా సరే మనం చేసే వీడియోలో ఖచ్చితంగా మనము ఆ ఇచ్చే ఐటమ్ అనేది మనం మీకు మేము చూపిస్తూ ఉంటామండి. సో ప్రజెంట్ ఏంటంటే అకాల వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మేము నర్సరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి మొక్క తీసుకుని రాలేకపోతున్నాం. కాబట్టి మీకు పక్కన పిక్స్ కనిపిస్తాయండి. సేమ్ మీకు మనము ఏ విధంగా అయితే పిక్స్ ఉందో మీకు ఆ విధంగా మీకు మొక్క క్వాలిటీ అనేది వస్తూ ఉంటుంది. ఆల్రెడీ మనము చాలా మందికి కూడా మనము ప్లాంట్స్ అనేది సప్లై చేసామండి. దొండ మొక్కల ప్లాంట్స్ కూడా ఓల్డ్ వీడియోస్ కూడా మన దగ్గర మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు అండి. సో ప్రజెంట్ మనము ఈ రోజు మనము సేల్ చేసే దొండ మొక్కలు రెండు రకాల మనం మొక్కలు సేల్ చేస్తున్నామండి. ఒకటి వచ్చేసి గుజరాత్ అండ్ బెంగాల్ వెరైటీ. మనము ఈ రెండు రకాలు మనం ఈ రోజు సేల్ చేస్తున్నామండి. అది కూడా ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడికైనా సరే డిటిడిసి కొరియర్ ద్వారా మనం వీటిని మనము సప్లై చేస్తున్నాము, మంచి హెవీ మంచి క్వాలిటీతో అండి. సో కావాల్సిన వారు ఇప్పుడే చక్కగా మీరు మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన what's up నెంబర్లో మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. మనము గుడ్ ప్యాకింగ్తో మనం పంపిస్తామండి. సో దొండ మొక్క అనేది సర్వసాధారణంగా ఇది క్రీపర్ జాతికి సంబంధించింది కాబట్టి మనకి స్పేస్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనకు అంత క్రాప్ వస్తుందండి. బట్ మేము ఇచ్చే ఈ యొక్క పెన్సిల్ వెరైటీకి మెయిన్ అడ్వాంటేజ్ అంటే దీనిలో ఉపయోగాలు ఏంటంటే అండి, మనము మన గార్డెన్లో సిటీలో బాల్కనీలో కానీ లేకుంటే చిన్న ప్లేస్లో కానీ మనము లైట్గా మనకి పందిరి లాంటిది వల లాంటిది వేసేసుకొని మనం వీటిని ప్లాంటేషన్ చేసుకోవచ్చు అండి. మనం ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ మీకు రెండు నుంచి మూడు నెలలు మీకు క్రాప్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మీరు సాయిల్లో ఇచ్చే ప్రోటీన్స్ బట్టి ఉంటుందండి. సో మీరు దొండ మొక్కలు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఈ యొక్క దొండ మొక్కలు మీ ఇంటికి వచ్చిన తర్వాత వాటిని చక్కగా మీరు మంచి క్వాలిటీతో ఈ యొక్క సాయిల్ మొత్తాన్ని మిశ్రమంతో కూడా కలిపేసేసుకొని మీరు ప్లాంటేషన్ చేసుకుంటే మీకు కన్ఫామ్గా మీకు నాలుగు నాలుగు మొక్కలు కూడా ఖచ్చితంగా బ- బ్రతుకుతూ ఉంటాయండి. సో ఎక్కువగా మెయిన్లీ ఏంటంటే కుండీలు వేసుకున్న ప్రతి మొక్క కూడా కోకోఫీట్ వర్మి కంపోస్ట్ వేసుకోవటం వల్ల మట్టి లూజు ఉండి మొక్క అనేది వేర్ల వ్యవస్థ బాగా ఉంటుంది. కాబట్టి ఇదొకటి మీరు గమనించి ప్రతి మొక్కను కూడా పెంచుకోవడం మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. సో ప్రజెంట్ మనము ఈ యొక్క నాలుగు మొక్కలు గుజరాత్ అండ్ బెంగాల్ వెరైటీ రెండు రెండు నాలుగు మొక్కలు మనము కేవలం రెండు వందల రూపాయలకి మనము సప్లై చేస్తున్నాము నాలుగు మొక్కలు. And D T D C courier transport charges అనేది మీకు విడిగా మీరు పే చేసుకోవాలండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఆ యొక్క డిటిడిసి కొరియర్ వాళ్ళు వాళ్ళు ఆ యొక్క సిటీ బట్టి మనకు ఏ విధంగా అమౌంట్ ఇస్తారో మనకు తెలియదు కాబట్టి సో దయచేసి గమనించగలరు. సో ప్రజెంట్ మన దగ్గర వచ్చేసండి గుజరాత్ అండ్ బెంగాల్ వెరైటీ మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయండి. సో ఈ సేల్లో భాగంగా మనము నాలుగు మొక్కలు కేవలం రెండు వందల రూపాయలకి మనం సప్లై చేస్తున్నాము. అండ్ డిటిడిసి కొరియర్ చార్జెస్ మీరు విడిగా పే చేసుకోవాలి. ప్రజెంట్ ఈ దొండ మొక్కలు అనేది లాంగ్ జర్నీ చేయలేదు కాబట్టి కేవలం మనము ఏపీ అండ్ తెలంగాణ మాత్రం మనం వీటిని ఆ డిటిడిసి కొరియర్ లో మనము సప్లై చేస్తున్నామండి. సో చాలా మంది కూడా మనకి వీక్లీ కనీసం ఇద్దరు లేదా ముగ్గురు మనకి కన్ఫామ్ గా మెసేజ్ చేస్తూ ఉంటారు, సార్ దొండ మొక్కలు స్టాక్ వచ్చిందా సార్ ప్లీజ్ కావాలని చెప్పేసి కూడా చాలా మంది మెసేజ్ చేస్తూ ఉంటారు. సో వారందరి కోసం అని చెప్పేసి అని మనము చాలా నిదానంగా మంచి క్వాలిటీ వచ్చిందాకా, క్రేపర్ బాగా పెరిగిందాకా మనము దీన్ని జాగ్రత్తగా ఉంచిన తర్వాత మొక్కలన్నీ కూడా సెట్ అయిపోయాయి, ఇప్పుడు హ్యాపీగా మన సబ్స్క్రైబర్కి ఇచ్చుకోవచ్చు అనే దానికోసం అని చెప్పేసి ఉండి మనం ఇప్పుడు మీకు సప్లై చేస్తున్నామండి. సో కావాల్సిన వారు ఇప్పుడే చక్కగా మీరు what's up లో ఆర్డర్ పెట్టేసుకోండి, మనము చక్కగా గుడ్ ప్యాకింగ్తో పంపిస్తున్నామండి. సో ఈ దొండ మొక్కలు మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైతే కావాలని ఎదురు చూస్తున్నారో వారికి కూడా మన ఛానల్ని పరిచయం చేయండి అండి. మనం ప్రజెంట్ ఈ రోజు గుజరాత్ అండ్ బెంగాలీ వెరైటీ మనము ఈ యొక్క పెన్సిల్ వెరైటీ మనము సప్లై చేస్తున్నామండి. సో ఇదేంటంటేనండి, మేము మొక్క పెంచిన కాడ నుంచి, అంటే మా మొక్క మేము పాట్లో పెట్టిన కాడ నుంచి మీకు ఇచ్చే వరకు కూడా మేము ఎలాంటి కెమికల్ కూడా మేము స్ప్రే స్ప్రే చేయమండి. అంతా కూడా మనము ఫస్ట్ నుంచి కూడా ప్యూర్ ఆర్గానిక్ మెథడ్లోనే పోతున్నాం కాబట్టి ఈ మొక్క మీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు కూడా అదే వేవ్లో ఆర్గానిక్ లోనే వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఏమన్నా పెస్ట్ వచ్చినప్పుడు కానీ లేకుంటే మొక్క డల్గా ఉన్నప్పుడు నీమాయిల్ స్ప్రే చేసుకోండి. సో మొక్క అనేది క్రీపర్ పెరగకపోతే all in one bio compost వాడండి, లేకుంటే నీమ్ పౌడర్ వాడండి, లేకుంటే mustard cake, bone meal, Epsom salt, N P K అలాంటివి వాడుకోవటం వల్ల మొక్కతో పాటు మన పర్యావరణం కూడా చాలా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. సో చాలా మంది కూడా ప్రజెంట్ కెమికల్తో వాడిన పంట తినటం వల్ల దానివల్ల ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో పాటు అనారోగ్యాలు కూడా వస్తున్నాయండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఇంట్లో చిన్న చిన్న మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. సో దానిలో భాగంగా ఈ దొండ మొక్క కూడా మీరు పెంచుకోవాలి, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము ఆర్డర్ పెట్టుకున్నాం అనుకున్న వారు మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మొక్క వచ్చిన దగ్గర నుంచి మొక్క పెరిగి క్రాప్ వచ్చే వరకు కూడా మీరు మంచిగా ఆర్గానిక్ మెథడ్లో ఎలాంటి కెమికల్ లేకుండా, ఎలాంటి రసాయనిక ఎరువులు వాడుకోకుండా మంచిగా మీరు వాడుకుంటే మీకు మంచి హీల్డింగ్ వస్తుందండి ఈ దొండ మొక్కలు. సో కాబట్టి ఎవరికైతే ఇలాంటి మంచి క్వాలిటీ కలిగిన నాలుగు దొండ మొక్కలు రెండు వెరైటీస్ మీకు కావాల్సిన వారు చక్కగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకొని మీరు మన వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము ఏపీ అండ్ తెలంగాణలో డిటిడిసి కొరియర్ ద్వారా వీటిని సప్లై చేస్తామండి. సో ఇలానే మిమ్మల్ని ఎప్పుడు కూడా మమ్మల్ని ఆదరిస్తారని, మేము కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా మంచి క్వాలిటీతో మంచి ప్యాకింగ్తో అన్ని రకాల మీకు తక్కువ ధరకి అండ్ మంచి సమాచారం ఇస్తూ మీకు ఎప్పుడు కూడా మేము ఈ విధంగా మేము వీడియో చేస్తూ ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఎవరైతే ఇంకా మన Jai Kisan YouTube channel first time చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మన కొత్త ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని పరిచయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.